తిన్నది కడుపున ఉండిపోదు, కానీ అన్నది మనసులో ఉండిపోతుంది. అందుకే తొందరపడి నోరు జారకూడదు. చినుకంత అనుమానం ఏ బంధానికి అయినా ప్రమాదం. సముద్రమంత ప్రేమ ఉన్నప్పటికీ ద్వేషానికి దూరానికి అదే మూల కారణం. మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి మౌనమే సమాధానం. ఎందుకంటే మనకంటే మంచి సమాధానం కాలమే చెబుతుంది. డబ్బు ఉన్నప్పుడు ఎడాపెడా ఖర్చు చేయడం, లేనప్పుడు ఇతరుల దగ్గర చేతులు చాచడం వల్ల మన వ్యక్తిత్వం దెబ్బతింటుంది. డబ్బు లేకపోతే ఇంట్లోనే విలువ ఉండదు. అలాంటి సమాజంలో ఎలా ఉంటుంది? ఒకప్పుడు మనుషులు గుణం చూసి దగ్గర అయ్యేవాళ్ళు ఇప్పుడు డబ్బు చూసి దగ్గరవుతున్నారు. నిన్ను వద్దనుకున్న బంధాల ముందు జాలిగా నిలబడకు. నీ విలువ తెలియని మనుషుల కోసం పరితపించి నీ వ్యక్తిత్వాన్ని ఎప్పటికీ వదులుకోకు. అగ్గిపెట్టెలోని చివరి అగ్గిపుల్ల వెలిగించడంలో ఉన్న జాగ్రత్త మొదటి అగ్గిపుల్లలోనే చూసుకోవాలి. అలాగే జీవితంలో నీకు అన్ని క్షణాలు ఆనందంగా ఉండాలి అంటే నువ్వు నిర్ణయం తీసుకున్న ఆ మొదటి క్షణం ఆలోచించి అడుగు వేయాలి. మన మంచితనం ఎప్పుడు మన బలహీనత కాకూడదు. మనం చేస్తున్న పని మీద నమ్మకం, నమ్మకాన్ని నిజం చేసుకోగల శక్తి ఏ విజయానికైనా ఈ రెండూ అవసరం. మనలో ఉండే చెడు బుద్ధి మనకు కష్టం తెచ్చిపెడుతుందో లేదో తెలియదు, కానీ మనలో ఉండే మంచితనం మాత్రం మనకు ఖచ్చితంగా కష్టాన్ని తెచ్చిపెడుతుంది. కత్తి ఘాటు వల్ల కలిగే గాయం కంటే నోటి మాట వల్ల కలిగే గాయం చాలా లోతుగా ఉంటుంది. ఏ బంధంలోనైనా ఒక అడుగు మనము, ఒక అడుగు వాళ్ళు వేస్తేనే దగ్గరవుతాము. కానీ అన్ని అడుగులు మనమే వేస్తే చులకన అవుతాము. ఒకరి వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపే అధికారం మరొక వ్యక్తికి లేదు. ఇతరులను నిందించే ముందు నీ వ్యక్తిత్వం గురించి ఆలోచించుకోండి. గతంలో జరిగిన తప్పిదాల నుండి పాఠాలు నేర్చుకోని వాడు ఎప్పటికీ బాగుపడలేడు. ఎదుట వారిలో తప్పులు చూపాలని తల్లడిల్లిపోకు. తప్పులు సరిచేసుకుని తల పైకెత్తుకుని తిరుగు. నొప్పితో పోరాడితేనే స్త్రీ అమ్మ అవుతుంది. చీకటితో పోరాడితేనే గొంగళ పురుగు సీతాకోక చిలుకులా మారుతుంది. మట్టితో పోరాడితేనే విత్తు చెట్టులా మారుతుంది. జీవితంతో పోరాడితేనే మనిషి విజేతలా నిలుస్తాడు. విలువ కోసం విలువ లేని చోట ప్రయత్నించడం ఉన్న విలువను వదులుకోవడమే అవుతుంది. జాగ్రత్త. ఇతరులతో పోల్చుకోవడం, ఇతరుల నుంచి ఆశించడం మానేస్తే సగం సమస్యలు తొలగిపోతాయి మిత్రమా.
డబ్బుతో మీరు ఆనందాన్ని కొనలేకపోవచ్చు, కానీ డబ్బు లేకపోవడం వల్ల ఖచ్చితంగా కష్టాలు పాలవుతారు, గుర్తుపెట్టుకో. వినయం, ఓపిక లేనివాడు ఎప్పటికీ అర్థం కానంగానే మిగిలిపోతాడు. చెప్పే ధైర్యం లేనివాడు ఎప్పటికీ పిరికివాడుగానే ఉండిపోతాడు. మంచిని ఆచరించడం ఎప్పుడూ కష్టంగానే ఉంటుంది, కానీ వాటి ఫలితాలు ఎప్పుడు గొప్పగా ఉంటాయి. చెడు అలవాటు చేసుకోవడం చాలా సులువు, కానీ వాటి ఫలితం చాలా భయంకరంగా ఉంటుంది. జ్ఞానం ఉన్నవారితో వాదించు, ఓడినా జ్ఞానం వస్తుంది. అజ్ఞానితో వాదించకు, విజ్ఞతను కోల్పోతావు. విజయం దక్కాలి అంటే ముందు నీలోని భయం పోవాలి. అడుగు ముందుకు వేయాలంటే ముందు నీ మీద నీకు నమ్మకం కలగాలి. జీవితం అంటే ఏడుస్తూ కూర్చోవడం కాదు. నాకు ఇంతే రాసిపెట్టి ఉంది అనుకుని నా కర్మ ఇంతే అంటూ నిందించుకోవడం కాదు. జీవితం అంటేనే నేర్చుకోవడం. ప్రతిదాని గురించి తీవ్రంగా ఆలోచించి సాధించేది ఏమీ లేదు, ఆయాసపడడం తప్ప. శాంతంగా ఉండటం, ఆలోచించడం మొదలుపెట్టండి. ఆరోగ్యంగా శక్తివంతంగా ఉంటారు. అవసరాన్ని బట్టి మాట్లాడేవాడు, ఆపదను బట్టి దగ్గరయ్యేవాడు, తన పరిస్థితిని బట్టి మన చుట్టూ తిరిగేవాడు మనకు ఎప్పటికీ పనికి రాడు. నువ్వు దేనికి నిరాశ చెందనవసరం లేదు, ఎందుకంటే బలహీనంగా ఉండేది నీ పరిస్థితులు మాత్రమే, నువ్వు కాదు. కష్టం విలువ తెలిసిన వారు ఎవరిని కష్టపెట్టరు. ఇష్టం విలువ తెలిసిన వారు ఎవరిని వదులుకోరు. తేనె ఎంత మధురంగా ఉన్నా దాహాన్ని మాత్రం తీర్చలేదు. సముద్రంలో నీరు ఎన్ని ఉన్నా తాగడానికి పనికిరావు. అలాగే మన చుట్టూ మనతో చాలామంది ఉంటారు, కానీ మనకు అవసరం అనుకుంటే ఎవరు ముందుకు రారు. అందుకే ఈ బంధాలు, బంధుత్వాలు అనేది దాహం తీర్చలేని తేనె, సముద్రపు నీళ్లు లాంటివి. మన మనోధైర్యమే మనకు మంచి నీరు లాంటిది. అది ఎప్పుడు మనల్ని నిలబెడుతూ ఉంటుంది. ఆలోచించండి. కళ్ళతో చూసినవన్నీ నిజమని భ్రమపడకూడదు. ఒక్కోసారి దూరం నుండి చూస్తే ఉప్పు కూడా చక్కెరలాగా కనబడుతుంది. ఒక లక్ష్యంతో కృషి చేస్తే ప్రతి వ్యక్తికి నేడు కాకపోయినా రేపైనా బాగుపడే అవకాశం వచ్చి తీరుతుంది. జీవితంలో లక్ష్యం లేని వ్యక్తి అందరికంటే పేదవాడు. నిజాలు మాట్లాడితే తట్టుకోలేని మనిషి ఎప్పటికీ అబద్ధ ప్రపంచంలోనే జీవిస్తాడు. ఎలా అంటే వెలుగులో ఉన్నా ఇంకా చీకటిలోనే ఉన్నట్టు భ్రమపడతాడు, భయపడతాడు. అదుపు లేకపోతే పొదుపు ఉండదు, అలుపు లేకపోతే జీవితంలో ఏ మలుపు ఉండదు. అదుపు అలుపు అనేది సమానంగా చూసుకుంటూ సాగినప్పుడే జీవితంలో గెలవగలం. మంచి ఆలోచనలు ఆరోగ్యాన్ని ఇస్తాయి, చెడు ఆలోచనలు కొత్త రోగాలను తెచ్చిపెడతాయి. అందుకే మంచిగా ఆలోచిద్దాం, నిత్యం ఆరోగ్యంగా ఉందాం.
బతుకంటే భయం లేకపోయినా పర్వాలేదు, కానీ బాధ్యత మాత్రం ఉండాలి. బాధ్యత లేకపోతే మాత్రం నీకు, నీ కుటుంబానికే కాదు, దేశానికి కూడా ప్రమాదం. ప్రతీకారం చీడపురుగు లాంటిది. అది మెదడును తొలిచేస్తుంది, మనిషిలోని ఆలోచన శక్తిని హరించి వేస్తుంది. అందుకే ప్రతీకార ధోరణి వీడండి, మనశ్శాంతిగా బ్రతకండి. తెలుసుకుంటే సరిపోదు, తెలుసుకున్నది ఆచరణలో పెట్టాలి. చేయగలను అనుకుంటే సరిపోదు, చేసి చూపించాలి. ప్రకృతి కొంతకాలం మోడువారినట్లు అనిపించినా మళ్ళీ చిగురుస్తుంది. జీవితంలో మనకు ఎదురయ్యే ఒడిదుడుకులు కూడా అంతే. కొంతకాలం బాధించినా తిరిగి సంతోషాలు వెల్లువిరుస్తాయి. ఖరీదైన వస్త్రము ధరించినా విడువక తప్పదు, ఖరీదైన వాహనమెక్కినా దిగక తప్పదు, ఎంతటి ధనవంతుడైనా దేహం వదలక తప్పదు. ఈ సత్యం తెలిసిన వారు పది మందికి సహాయకరంగా ఉంటారు. తెలుసుకోలేని వాళ్ళు వాళ్ళ ప్రపంచంలోనే మిగిలిపోతారు. సాధారణంగా జీవించు, గొప్పగా ఆలోచించు, అదే నీ జీవితానికి విలువను తెచ్చిపెడుతుంది. తృప్తి అమూల్యమైన ముత్యం. పదివేల కోరికలను బదులుగా ఈ ముత్యాన్ని పొందినవాడు వివేకాన్ని, ఆనందాన్ని రెండిటినీ పొందుతాడు. పువ్వు ఎంత అందమైన రంగులో ఉన్నా సువాసన లేకపోతే ఎలా శోభించదో, అలాగే ఎన్ని మధుర వాక్యాలు మాట్లాడినా వాటిని ఆచరణలో పెట్టని వ్యక్తి కూడా జీవితంలో రాణించలేడు. పగకు, ద్వేషానికి మనసులో చోటు ఇవ్వకుంటే అవి మనిషికి నిద్రను, మనశ్శాంతిని దూరం చేస్తాయి. నీ జీవితానికి పునాదులు వేసిన తల్లిదండ్రులను నువ్వు బ్రతికుండగానే అనాథలను చేయకు. వారు నీపై పెంచుకున్న ఆశలకు సమాధులు కట్టకు. మనలోని ఆలోచన స్వభావమే మనలోని ప్రశాంతతను కొలమానం. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆలోచనలు చేయడమే దాని రహస్యం. డబ్బు లేకపోవడం జీవితానికి పెద్ద అడ్డంకేమీ కాదు. మంచి బుద్ధి లేకపోవడమే మనిషి జీవితానికి అతిపెద్ద అడ్డంకి. మనకు వచ్చేదానిని బట్టి మనం జీవించే విధానం ఉంటుంది. మనం ఇతరులకు ఇచ్చేదానిని బట్టి మన జీవితంలోనే ఆనందం ఉంటుంది. సమయాన్ని సరిగ్గా వినియోగించుకోలేని వ్యక్తులు ఏ రంగంలోని విజయం సాధించలేరు. మనం ఎంచుకున్న రంగంలో విజయం సాధించాలంటే ముందు సమయాన్ని వినియోగించుకోవడం అలవరుచుకోవాలి. అవసరానికి ఆత్మీయతతో అక్కున చేర్చుకునే అవసరం తీరగానే పక్కన పెట్టే వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఆత్మీయత అనేది అనుబంధాన్ని బట్టి పుట్టాలి, కానీ అవసరాన్ని బట్టి కాదు. ఏది తప్పు, ఏది ఒప్పు, ఏది ముప్పు అనేది మన మనసుకు తెలుసు. ఏదైనా పని చేసే ముందు మనల్ని మనం ప్రశ్నించుకుంటే తప్పులన్నీ చేయకుండా జీవించవచ్చు. ఇది కష్టమే, కానీ అసాధ్యం మాత్రం కాదు.
నీలో ఉన్న నిజాయితీ తెలిసి కూడా నిన్ను మోసం చేసిన వారికి దూరంగా ఉండు. నీలో బలహీనత తెలిసి కూడా నీతో నమ్మకంగా ఉన్న వాళ్ళకి చాలా దగ్గరగా ఉండు. కడివెడు పాలును పాడు చేసే ఒకే ఒక్క విషపు చుక్క కన్నా, కొండంత దూదిని బూడిద చేసే ఒకే ఒక్క నిప్పురవ్వ కన్నా, మనసుని కళ వికలం చేసే అకారణ నింద కన్నా, లేనిపోని అంచనాలు పెంచే ఒక్కగానొక్క భ్రమ ఎంతో ప్రమాదకరం. పువ్వులా నవ్వుతూ ఉన్న జీవితంలో కూడా ముళ్ళులా గుచ్చుకునే జ్ఞాపకాలు ఎన్నో ఉంటాయి. కానీ అందరూ నవ్వుతూ ఉన్న పువ్వునే చూస్తారు, కానీ ముళ్ళులా గుచ్చుకునే బాధను ఎవ్వరూ చూడరు.